సింధూర అలా చాముండిని పట్టుకొని కింద పట్టం చూసి చాలా కులుకుంటూ ఉంటుంది. చంటి లేచి చేతులు అయితే దులుపుకుంటూ ఉంటాడు. చాముండి అబ్బా చంటి లేపు నన్ను అనగానే నేను ముట్టుకోనండి మిమ్మల్ని పట్టుకున్న కష్టమే పట్టుకోకున్న కష్టమే, నేను లేపలేనండి మొండి గారు, అదే చాముండి గారు అని చెప్పేసి చంటి అంటూ ఉంటాడు. చంటి నేను లేచానంటే చంపేస్తాను, నన్ను లేపు పైకి, నా ప్రాణం వెళ్ళిపోతుంది అని చెప్పేసి చాముండి అంటూ ఉంటుంది. ఇదంతా చూసిన సింధూర లోనికి రా చంటి, నీ తాట తీస్తాను అని చెప్పేసి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక చంటి అయితే చాముండిని చేపట్టుకొని పైకి లేపుతాడు. అది చూసిన సింధూర చాలా కులుకుంటుంది. ఇక చుట్టుముట్టున్న వాళ్ళందరూ అలాగే చూస్తూ వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్తుంటుంది. ఎచ్చి పో అని చెప్పేసి చాముండి అయితే వాళ్ళ అమ్మను వచ్చి కొడుతుంది. ఇంకా అలా సింధూర చూస్తూ ఉండగానే చంటి పైకి లేపుతాడు సింధూరని. అలా చాముండి పైకి లేవగానే అబ్బా అమ్మ నొప్పి నొప్పి అని అల్లాడుతూ ఉంటుంది. వదిన నీ కూతురికి కొంచెం సాయం అన్న చెయ్యి. అమ్మో నేను వెళ్ళను, ఇప్పుడే చూసావు కదా అలా ఎలా కసిరిచ్చిందో, దగ్గరికి వెళ్తే మళ్ళీ చెంప పగలగొడుతుంది అనగానే కాస్త లోపలికి తీసుకెళ్ళు చంటి అని చెప్పేసి కానీ సరే అమ్మాయి గారు అని చెప్పేసి చాముండిని అలా భుజాల మీద వేసుకొని లోపలికి అయితే తీసుకెళ్తూ ఉంటాడు. ఇక వీళ్ళందరూ అలాగే చూస్తూ మళ్ళీ చాముండి వెనకనే లోనికి వెళ్తారు. చాముండిని అలా కూర్చోబెట్టగానే చంటి అబ్బా నొప్పి అమ్మ నొప్పి, సరే అమ్మాయి గారు నేను గుడికి వెళ్తాను. ఏంటి చంటి నాకు నొప్పిగా ఉంటే నువ్వు గుడికి బడికి అంటావేంటి, కాస్త నా రూములో స్ప్రే బాటిల్ ఉంటుంది తీసుకురాపో అని చెప్పగానే చాముండి అనగానే ఛీ దూరం పో అని చెప్పేసి వాళ్ళ అమ్మని అంటూ ఉంటుంది. ఇక స్ప్రే బాటిల్ అంటే ఏంటి అమ్మగారు, అదే పెయిన్కి వాడతారు కదా అది కొట్టేదనమాట, నా రూమ్లో డ్రెస్సింగ్ టేబుల్ మీద ఉంది వెళ్ళి తీసుకురా, ఏదేమైనా ఆడవాళ్ళు మహా తెలివిగలవారు, అందుకే కదా మనకు చివాట్లు పడుతున్నాయి అని చెప్పేసి వీళ్ళిద్దరు అనుకుంటూ ఉంటారు. చంటికి స్ప్రే బాటిల్ అంటే ఏంటో అర్థం కాక అలాగే గులుక్కుంటూ అయితే లోపలికి వెళ్తాడు. అలా వెళ్ళి తీసుకొస్తాడు. ఇంకా సింధూర అలా చూస్తూ ఉండగానే ఏంటి చూస్తావు కొట్టు కాలుకి అనగానే అమ్మాయి గారు నేనా, నువ్వే కొట్టేది, నువ్వే అలా చూస్తావేంటి కొట్టు స్ప్రే బాటిల్ అని చెప్పేసి అనగానే సరే సరే అమ్మాయి గారు అని చెప్పేసి కాలు పైకి పెట్టండి అని చెప్పగానే చాముండి కాలు పైకి పెడుతుంది. సంటి అయితే అలా స్ప్రే బాటిల్ కొడుతూ ఉంటాడు. ఇక కొట్టాక అమ్మాయి గారు నొప్పి తగ్గిందా, ఇప్పుడే కదా కొట్టింది అప్పుడే ఎలా తగ్గుతుంది అని చెప్పేసి కసరిస్తూ ఉంటుంది. సింధూరకు చాలా కోపం వస్తూ ఉంటుంది. వదిన నువ్వు వెళ్ళి కాలు పట్టొచ్చు కదా, అమ్మో ఇప్పుడు వెళ్తే దాని నోటికి పులి ఆహారం దొరికినట్టే అని చెప్పేసి భవతి అంటూ ఉంటుంది. అమ్మో అయ్యో నొప్పి నొప్పి అని చెప్పేసి అంటూ ఉండగానే ఇక చంటి అయితే అలా నిలబడి చూస్తూ ఉంటాడు. స్ప్రే బాటిల్ మళ్ళీ ఒకసారి స్ప్రే కొట్టు అని చెప్పేసి అనగానే సరే అమ్మాయి గారు అని చెప్పేసి అలా అంటూ ఉంటుంది. ఇక చంటిని అయితే చాముండి కావాలని ఆట ఆడుకుంటూ ఉంటుంది. ఇక సింధూర ఇదంతా గమనించి చాలా కోపడుతూ ఉంటుంది. చంటి వెళ్తావేంటి నా కాళ్ళు పట్టు అని చెప్పేసి అనగానే అమ్మాయి గారు నేనా అని చెప్పేసి ఇక రవిబాబు భవతి రేణుక అందరు షాక్ అయి చూస్తూ ఉంటారు. అది కాదు అమ్మాయి గారు మీ కాళ్ళు నేను పట్టడం ఏంటి అనగానే ఏంటి ఇంటికి నువ్వు పనోడివే కదా యజమానివే ఏమన్నా, ఇంట్లో వాళ్ళు ఏ పని చెప్పినా చేయాల్సిందే, పట్టు కాళ్ళు అని చెప్పేసి కానీ అది కాదు అమ్మాయి గారు మీ అమ్మనో మీ అత్తనో పట్టమంటే పడుతుంది కదా అని చెప్పేసి నువ్వు చెప్పాల్సిన అవసరం లేదు నువ్వే పట్టాలి అని చెప్పేసి అనగానే ఇక భవతి రేణుక వాళ్ళందరూ అలాగే చూస్తూ ఉంటారు. చంటి మాత్రం మొహమాటంగా అసలు పట్టాలా వద్దా అన్నట్టు చూస్తూ ఆలోచిస్తూ ఉంటాడు.
ఇక చంటి సరే అమ్మాయి గారు పడతాను అని చెప్పేసి వంగబోతుండగానే సింధూర చూసి ఆగు చంటి అని చెప్పేసి అనగానే, ఏంటి సింధూర ఏంటి చంటి నీ కాళ్ళు పడ్డం ఏంటి, అసలు ఒక అబ్బాయి చేత నువ్వు కాళ్ళు పట్టించుకోవచ్చా, వయసులో ఉన్న అమ్మాయివి సిగ్గు అనిపించట్లేదు, ఇది మరీ బాగుంది, అమ్మ పెట్టదు అడుక్కు తినే చంటిని వద్దంటే నువ్వు పడతావా కాళ్ళు అని చెప్పేసి చాముండి అయితే మాట్లాడుతూ ఉంటుంది. సింధూర అలాగే చూస్తూ ఉంటుంది. మరి చంటి కోసం సింధూరే చాముండి కాళ్ళు పడుతుందా, ఈలోపే చంచలం వస్తుందా, అసలు ఏం జరుగుతుంది అనేది మనకు నెక్స్ట్ వీడియోలో తెలుస్తుంది ఫ్రెండ్స్. మన వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్.